అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనకి బాగా ఆప్తులు నల్లబాటి రాఘవేంద్రరావు గారు మనకు అందించినటువంటి ఒక కథ విందాం. దానికి ముందు ఆయన చేసిన ఒక విజ్ఞాపన కూడా విందాం. ఈ కథ గతంలో హాస్యానందం అనే పత్రికలో ప్రచురించబడినప్పుడే మహిళల వల్ల చాలా తిట్లు మెసేజ్ల రూపంలో తిన్నాను. ఆ తిట్లు ఇంకా అరగలేదు. నేటి దేశ కాలమాన పరిస్థితుల ప్రభావ ప్రకారం హాస్యరసం మొత్తానికి జీరో అయిపోయిన ఈనాటి పరిస్థితిలో ఒక్క నిమిషం సరదాగా అందరినీ నవ్వించడం కోసం చేసిన ప్రయత్నమే ఇది. కానీ ఎవరిని కించపరచడం నా ఉద్దేశం కాదు బంగారు తల్లులు. అయినా నన్ను తిట్టిపోయాలంటే, దుమ్మెత్తిపోయాలంటే దయచేసి మెసేజ్లు పెట్టకండి. అందరూ చూస్తారు, నా పరువు గంగలో కలిసిపోతుంది. నా నెంబర్ ఎక్కడైనా దొరికితే డైరెక్ట్గా తిట్టండి నా చిట్టి తల్లులు. ఇట్లు రచయిత నల్లబాటి రాఘవేంద్రరావు. నా సెల్ నెంబర్ ప్రస్తుతం వాడుకలో లేదు. మరి మనం ఆ కథ ఏంటో తెలుసుకుందామా? వామ్మో ఓరి నాయనో ఈ కథ పేరు. ఈ కథ నవ్వని వాళ్ళ చేత కూడా నవ్వు తెప్పించే కథటండి. అలాగని పాపం ఆ రచయితనట తిట్టమాకండి, ఓకేనా? అలాగే చదివి నన్ను కూడా తిట్టమాకండి, అది ఏముందో ఏమిటో దాంట్లో. ఇక కథలోకి వెళ్దాం మరి. ఈశ్వరయ్య కాలనీలో ప్రతి నెల ఆ కాలనీ అధ్యక్షులు సంఘ పెద్దల ఆధ్వర్యంలో భార్యాభర్తలతో సకల జన సమావేశాలు జరుగుతూ ఉంటాయి. మొత్తం ఆ కాలనీలో అన్ని అపార్ట్మెంట్లు కలిపి ఐదు వందల కుటుంబాలు. ఆ నెలలో జరిగిన గుసగుసలు, గసగసాలు, లవంగాలు వగైరా వగైరా మొత్తం టాపిక్స్ అన్నీ మాట్లాడేసుకుంటారు ఆ ఒక్క సమావేశంలో. ఒక్కొక్క నెల ఒక్కొక్క టాపిక్ రైజ్ చేసి దాని మీద చర్చ పెట్టి తద్వారా ఆ పాయింట్లో మంచి చెడ్డలను సమీక్షించి, ఒకవేళ చెడ్డ ఉన్నట్టయితే పెద్దలందరూ సమస్య సామరస్యపూర్వకంగా ఉండేటట్టుగా కొన్ని సూచనలు చెప్పి అవి పుస్తకంలో ఫైల్ చేస్తూ ఉంటారు. తప్పు చేసిన వారు ఎవరైనా సరే ప్రవర్తనలు తదనుగుణంగా సక్రమంగా మార్చుకోవాలి. ఎవరైనా తేడా చేస్తే పదివేల రూపాయలు ఫైను. మిగిలిన మొత్తం భార్యాభర్తల జంటల ఎదురుగా ఈ తప్పు చేసిన భర్తకు కానీ భార్యకు కానీ వార్నింగు, అవమానం. దాంతో తలకాయ తీసుకెళ్ళి భర్తలు ప్యాంటు జేబుల్లో, భార్యలు హ్యాండ్ బ్యాగుల్లో పెట్టుకోవాలి అన్నంత ఘోర అవమానం. సరే, ఆ స్థితి భరించలేక ఎవరికి వారే సెట్ అయిపోతూ ఉంటారు. అది ఈశ్వరయ్య కాలనీ సిస్టమ్. అంతా బాగానే ఉంది. ఈ నెల టాపిక్ ఏమిటంటే భార్యల వల్ల భర్తలు పడే కష్టాలు.
అధ్యక్షుల వారు తమ పీఠం మీద కూర్చుని ఈ మధ్యనే ట్రిమ్ము చేయించుకున్న మీసం సవరించుకుంటూ పాయింట్ రైజ్ చేశాడు. అలా భార్యల వల్ల బాధలు పడే భర్తలు ఎందరూ ఉన్నా చేతులు పైకెత్తమన్నారు. గంట రెండు గంటలు అబ్బే అబ్బెబ్బే ఎవరూ చేతులు పైకెత్తటం లేదు. రెండు చేతులకు సంకెళ్ళు పడిపోయినట్టుగా కదపలేని స్థితిలోకి వెళ్ళిపోయారు. కొందరైతే మనకెందుకురా బాబు ఈ లేనిపోని గొడవ అన్నట్టు అలాగా అనుకుని మూతికి అడ్డంగా ఎడమ చేతిని పెట్టుకుని ఆ భవనం సీలింగ్కి ఉన్న పెచ్చులు ఎన్ని ఊడిపోయాయో లెక్కబెట్టడం మొదలుపెట్టినట్టుగా నటిస్తున్నారు. ఇద్దరు మాత్రం ధైర్యంగా తమ చెయ్యి పైకెత్తి వెనక్కి తిరిగి చూసి ఇంకెవరూ చేతులు పైకి ఎత్తలేదు అని తెలుసుకుని రెండు లేని అల్లరి మనకెందుకురా లేనిపోంది గోల బాబోయ్ అన్నట్టు తోక ముడిచేశారు. ఆ ఎత్తిన చెయ్యి సైలెంట్గా కిందకి దింపేశారు. అంతేనా, సంకలో గోక్కుంటున్నట్టుగా నటించి సభను రక్తి కట్టించారు. వాళ్ళ ముఖాలు కూడా రక్తి కట్టించుకున్నారు. ఇక అక్కడితో అధ్యక్షుల వారితో సహా సంఘం పె పెద్దలందరూ కూడా మాట్లాడుకుని ఆ పాయింట్ని డ్రాప్ చేసేశారు. సమావేశంలో సమయం ఇంకా ఉండడంతో మరో పాయింట్ రైజ్ చేయవలసి వచ్చింది సభను నడిపిస్తున్న పెద్దలకి. సరే, ఈసారి పాయింట్ ఏమిటి? భర్తల వల్ల భార్యలు పడే కష్టాలు. ఈ రివర్స్ దెబ్బకి అక్కడున్న ఐదు వందల మంది భర్తలు తమ సీట్లు కొంచెం షేకిచ్చిన అనుభూతికి లోనయ్యారు. ఓ అరడజను మంది భార్యలు పైకి లేచి టైటిల్ ఇంకా పవర్ఫుల్గా సెట్టింగ్ చేయమన్నారు. సంఘ పెద్దలందరూ సమాలోచనలో పడ్డారు. ఒక నెలలో కుక్కలను పెంచుకునే ఇంటి ఓనర్ల సమస్య, మరో నెలలో కాలనీలో జరిగే పెళ్లిళ్లకు అందరూ వెళ్లకుండా అందరి తరపున ఒక్కరే వెళ్ళి ఫుల్లుగా భోజనం లాగిచ్చేసి వచ్చే విషయంలో తర్జన భర్జనల సమస్య, ఇంకో నెలలో ఏ విషయంలోనైనా బయట వాళ్ళు వచ్చి గొడవ పెడితే ఆడవారు మాత్రమే కర్ర పట్టుకుని వెళ్ళి వాళ్ళని తరిమి బుద్ధి చెప్పే విషయం మీద చర్చ, ఇలా ఇలా జరిగాయి. కానీ అసలు ఈ విధంగా సమస్య టైటిల్నే పవర్ఫుల్గా సెట్టింగ్ చేయమని అడగటం ఇదే ప్రథమం. ఇందులో ఏదో అరకాసు లాంటి తిరకాసు ఉందనుకుంటూ పెద్దలు గుండ్రంగా కూర్చుని తమ గుండెకాయను గట్టిగా కుడి చేత్తో పట్టుకుని ఈ ఎడమ చేత్తో బట్టతలలు తడుముకుంటూ సమస్య టైటిల్ పకడ్బందీగా మార్చారు. అదేమిటంటే, మొండి శిఖండి భర్తల వల్ల అమాయకపు భార్యలు పడే శతకోటి దరిద్ర కష్టాలు అంటూ టైటిల్ మార్చారు. దాంతో అక్కడున్న భార్యామణులందరికీ ఆ టైటిల్ మహాఘోరంగా నచ్చేసి సంతోషించారు. ఈసారి మళ్ళీ సభ ప్రారంభమైంది. సభ అధ్యక్షుల వారు, మరి అలా భర్తల వల్ల అష్టకష్టాలు పడుతున్న భార్యలు అందరూ చేతులు పైకెత్తండి అన్నారు. ఈసారి ఒక్క భార్య గారు కూడా చెయ్యి పైకెత్తల. అమ్మయ్య అనుకున్నారు భర్తలు. తమ పరువు పెండాకుడు కాకపోనందుకు చాలా ఆనందించారు. తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు దారిలో తమ భార్యలకు కేజీ లడ్డూ ఉండలు, నాలుగు మూరల మల్లెపూలు దండ కొనాలని ఎవరికి వాళ్లే మనసులో ఫిక్స్ అయిపోయారు. కొందరు జున్ను కొనాలని, కొందరు తాండ్రా కొనాలని, మరికొందరు కరకరలాడే చెకోడీలు కొనాలని తమ హృదయ అంతర్భాగాల్లో గట్టిగా నిర్ణయం చేసుకున్నారు. ఇంతలో భార్యల గ్రూపు స్థానంలో ఉన్న ఒక నారీమణి పైకి లేచి, ఒక్కొక్క భార్యకి ఒక్కొక్క కష్టం, సమస్యను అలా హోలు మొత్తంగా కాకుండా పర్సంటేజ్ ప్రకారం అడగండి మహాశయ అంది. అమ్మో, ఇందులో ఏదో పెద్ద తిప్పిరి ఉంది, మగవాళ్ళందరూ పెద్ద బొర్రులో పడబోతున్నారు ఆయన అధ్యక్షుల వారు ముందుగా అనుకున్న అర్థమైనటువంటి అధ్యక్షులైన అధ్యక్షుల వారు, సరేనమ్మా, సరే సరే తల్లి, అడుగుతున్నాను వినండి. ఓ మాదిరిగా అంటే యాభై పాళ్ళు నరక యాతనలతో భర్తల వల్ల బాధలు పడుతున్న భార్యలు చేతులు పైకెత్తండి అంటూ గట్టిగా అరిచారు. అసలు ఒక్క భార్యామణి కూడా చేయికి పైకెత్తలేదు. ఈసారి ఇంకొంచెం పర్సంటేజ్ మార్చుకున్నాను వినండి బంగారు తల్లులు, డెబ్భై ఐదు పాళ్ళు నరక యాతనలతో భర్తల వల్ల బాధలు పడుతున్న భార్యలు చేతులు పైకెత్తండి అంటూ మరీ గట్టిగా అరిచారు అధ్యక్షుల వారు. అప్పుడు కూడా ఒక్క భార్యామణి కూడా చేయి పైకెత్తల. అధ్యక్షుల వారికి కోపం. నరకలోకం, మధ్యలోకం, కిందలోకం, పైలోకం, పూర్వలోకం, అధోలోకం, గంధర్వలోకం, గాడిద గుడ్డులోకం ఇవన్నీ దాటేసి నషాలానికి అంటుకుంది కోపం. అంటే మీ ఉద్దేశం నూటికి నూరు పాళ్ళు భర్తల వల్ల మీరు భయంకర అష్టకష్టాలు అనుభవిస్తున్నారని సభ్య సమాజానికి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా? అలాగైతే ఇప్పుడు చేయి పైకెత్తి ఎత్తండమ్మా. అమ్మలక్కలు, బంగారు బొమ్మలు సంతోషంగా పైకెత్తండి, మీ కసి తీర్చుకునే అంత పరమానందంగా. ఓ భార్యామణులు, మీ చేతులు పైకెత్తండి. ఇదిగో గట్టిగా అన్ని ఖండాలలో వినపడే అంత గట్టిగా లౌడ్ స్పీకర్లో చెప్తున్నాను, నూటికి నూరు పాళ్ళు భర్తల వల్ల అష్టకష్టాలు అనుభవించే వాళ్ళు చేయి పైకెత్తండి మహారాణులు అంటూ పెనం మీద పులిలా చిందులు వేస్తూ అన్నారు అధ్యక్షుల వారు. నో, కొంచెం కూడా ఎవరు తల పైకెత్తలేదు ఈ సమావేశంలో ఉన్న భార్యలు. ఇప్పుడు అధ్యక్షుల వారికి అన్ని అవయవాలు మండిపోతున్నాయి. నెక్స్ట్ ఏ పర్సంటేజ్లో పెట్టాలో ఆయనకు అర్థం కాల. ఇంకా చాలా పర్సంటేజ్లు ఉన్నాయి కదా అరిచింది ఒక భార్యామణి. ఉంటాయమ్మా, ఎందుకుండవు, అంతా మీ రాజ్యం అయిపోయింది, శతకోటి పర్సంటేజీలు ఉంటాయి, ఉండక చస్తాయా? ఈ అదిగో అడుగుతున్నా, లక్ష పాళ్ళు, అక్షరాల లక్ష పాళ్ళు తమ భర్తల వల్ల అనగా ప్రళయ భయంకర స్వరూపులైన అతి జుగుప్సాకరమైన హింసాత్మకమైనటువంటి భర్తల వల్ల మళ్ళీ నొక్కి నొక్కి వక్కాణించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, అలాంటి భర్తల వల్ల మహాభయంకరమైన అతి క్రూర రాక్షస పద్ధతిలో అష్టకష్టాల కన్నా ఎక్కువ కష్టాలు పడుతున్నటువంటి ఒక పరమ పవిత్ర భార్యామణులు, ఇలాంటి వాళ్ళు ఈ సభలో ఎవరైనా ఉంటే తమ బంగారపు చేతిని దయచేసి పైకెత్తండమ్మా తల్లి అంటూ పొలికేక పెట్టారు అధ్యక్షుల వారు. ఆ సమయం కోసం ఎదురు చూస్తున్న అక్కడున్న ఐదు వందల మంది భార్యామణులు ఒక్కసారిగా తమ చేతులు పైకెత్తారు. ఇంతేనా, భర్తలు డౌన్ డౌన్ అంటూ గట్టిగా అరిచారు. ఆ కాలనీ మొత్తం గృహాల పునాదులు కొంచెం అటు ఇటు కదలాడిని ఆ దెబ్బకి. ఆ అరుపులకు జడుచుకున్న భర్తలు భయపడి బెంబేలు పడిపోయి బయటికి పరిగెట్టేశారు, తోసుకుంటూ అక్కడున్న ఒకే ఒక ద్వారం గుండా. భార్యలు కళ్ళు తెరిచి చుట్టూ చూసేసరికి ఆ భార్యల తాలూకా భర్తలు అందరితో పాటు అధ్యక్షపీఠం మీద కూర్చున్న అధ్యక్షుల వారు, మిగిలిన సంఘ పెద్దలు కూడా భూతద్దం పెట్టి వెతికి చూద్దామన్నా ఎక్కడా కనిపించకుండా పోయారు ఆ చుట్టుపక్కల పర్లాంగు దూరంలో. మరి మనం ఇన్ని ఆరోపణలు చేస్తే కొట్టకుండా ఎందుకుంటారండి రాఘవేంద్రరావు గారు? మీరు అలా చేస్తే ఎలాగా? సరే, ఏది ఏమైనా నన్ను మాత్రం తిట్టుకోకండి. అది ఏమన్నా ఉంటే పూర్తిగా నల్లబాటి రాఘవేంద్రరావు గారిదే, ఆయన రచయిత. Okay, thank you very much. మీరందరూ కాసేపు నవ్వుకోవటానికే ఈ కథ అంతా. ఆయన కూడా అది అలాగే రాశారు. మీరు దాన్ని మళ్ళీ వేరే విధంగా తీసుకొని నిజంగా తిట్టమాకండి. Thank you.